కామ్రేడ్స్, ఇవాళ రెండు ముఖ్యమైన కార్యక్రమాలు, ఒక సీడీ ఆవిష్కరణ చేసుకోవడం, పుస్తక ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇవాళ భారత communist పార్టీ 100 సంవత్సరాలు అంటే అనేక రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతున్నాయి. కానీ 100 సంవత్సరాలుగా అనేక ఆటుపోట్లకు గురై ఓటమి గెలుపులు క్రైటీరియా కాకుండా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజల కోసం నిత్యం తపిస్తూ ప్రజల కొరకు జెండాను ఎగురవేస్తూ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ telangana రాష్ట్రంలో ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో భారత communist పార్టీ 1952 నుండి మరి 1964 వరకు అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా భారత communist పార్టీ అభ్యర్థులు గెలుపొందిన విషయం మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 64 చీలిక తర్వాత మళ్ళీ communist పార్టీకి కొంత మరి నష్టం జరిగి మన ప్రాతినిధ్యం తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉన్నది. అయినప్పటికీ మళ్ళీ ధర్మభిక్షం గారు పార్లమెంట్ సభ్యులుగా, suravaram sudhakar reddy గారు పార్లమెంట్ సభ్యులుగా, అట్లాగే గుర్రం యాదగిరి reddy గారు, బుజ్జి నారాయణరావు గారు, బద్దు చౌహాన్ గారు, అట్లాగే నేను రవీంద్ర కుమార్ మళ్ళీ శాసనసభ్యులుగా రామశర్మ గారు ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. అంటే అటు cpim అభ్యర్థులు కూడా ప్రాతినిధ్యం కోల్పోవడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? 1964కు పూర్వం communist పార్టీ ఐక్యంగా ఉన్నప్పుడు చీలికకు ముందు మొత్తం నల్లగొండ జిల్లా ఎర్రగొండగా ఉందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇదే పరిస్థితి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులు చీలిపోయిన తర్వాత మరి మనం బలహీన పడుతూ పోయాం. అంటే ఇవాళ communist పార్టీ బలహీన పడినంత మాత్రం వల్ల ఈ పార్టీ అవసరం లేదన్న భావన ఎవరికైనా ఉందా అంటే కానే కాదు. ఇవాళ అధికారంలో ఉన్న congress పార్టీ కానీ, గతంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా అంతకంటే ముందు trs పార్టీ కానీ, వీళ్ళందరూ కూడా మరి ఏం చెప్తుంటారంటే కమ్యూనిస్టులు బలహీనం కావడం దేశానికి నష్టం జరుగుతుందని చెప్తూ ఉంటారు. అంటే అందుకంటే ఒక మతోన్మాద పార్టీని, bjp పార్టీని నిరోధించడంలో క్రియాశీల పాత్ర వహించేది భారత communist పార్టీ. అందుకే మనం బలంగా ఉండాలి, bjp పార్టీని నిరోధించాలి, కానీ మనం అధికారంలోకి రావద్దనే భావన ఉన్నప్పటికీ కూడా మన పార్టీ బలంగా ఉండాలని అందరూ కోరుకుంటున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా congress పార్టీలో అభ్యుదయ కాముకులు, అదేవిధంగా అభివృద్ధి నిరోధకులుగా రెండు గ్రూపులుగా మరి చలామణి కావడానికి భారత communist పార్టీ అభ్యుదయవాదులను బలపరుస్తూ congress పార్టీలో అభివృద్ధి నిరోధకులను ఎండగడుతూ మరి వాళ్ళ గురించి ప్రపంచానికి చాటి చెప్పడం వల్ల congress పార్టీలో మరి అభివృద్ధి కాముకులు యంగ్స్టర్స్ పేరుతో వాళ్ళు మరి ముందుకు వచ్చి ఇందిరాగాంధీ మళ్ళీ 20 అంశాల ఆర్థిక కార్యక్రమంతో అధికారంలో రావడానికి అవకాశం భారత communist పార్టీ ఒక చైతన్యపూరితమైన ప్రచారం చేయడం వల్ల, ప్రజలను చైతన్యపరచడం వల్ల ఈ దేశంలో అభివృద్ధి నిరోధకులను నిరోధించగలిగాం. అట్లాగే bjpని నిరోధించడానికి ఆనాటి నుండి ఈనాటి వరకు communist పార్టీ ప్రయత్నం చేస్తూనే ఉంది. అందువల్ల ఇవాళ భారత communist పార్టీ ఏ లక్ష్యంతో భారతదేశంలో పార్టీ ఏర్పాటు చేసిందో మన నాయకులు చెప్తారు. శాస్త్రీయ సోషలిజం రావాలని, మరి కమ్యూనిజం రావాలని ఆ లక్ష్యంతో ఇవాళటి వరకు మరి ఎత్తిన జెండా దించకుండా మరి మనం ముందుకు పోతూ ఉన్నాం. అనేక మంది ఈ నల్లగొండ జిల్లాలో telangana సాయుధ పోరాటం ఇక్కడే ప్రారంభమైంది. కొన్ని వేల మంది అమరులైనారు. మొత్తం telangana లో 4500 మంది అమరులైనారు. ఇవాళ telangana సాయుధ పోరాటంలో యోధులుగా ఉండి మన పార్టీలో రాష్ట్ర నాయకులుగా పాల్గొని రాష్ట్రానికి అనేక సేవలు అందించిన కందిమల్ల ప్రతాప్ reddy గారు, అట్లాగే దొడ్డ నారాయణరావు గారు, పువ్వాడ నాగేశ్వరరావు గారు, ఎంకే మైనుద్దీన్ గారిని ప్రత్యేకంగా వారిని సన్మానం చేయాలని మనం ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కానీ ఎంకే మైనుద్దీన్ గారు అనారోగ్యంతో ఉన్నాడు. వారికి రావాలని కోరిక ఉందని చెప్పాడు. నన్ను అంబులెన్స్లో తీసుకుపోయినా నేను వస్తానని చెప్పాడు. నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అన్నాడు. ఆ సంగారెడ్డి జిల్లా సెక్రటరీ కామ్రేడ్ జలాలుద్దీన్, ప్రకాష్ రావు వెళ్ళి మాట్లాడారు. అయితే అంబులెన్స్లో తీసుకురావడం, అదేవిధంగా ఆక్సిజన్తో తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది, దానికి అంగీకరించలేదు. మేమే అక్కడికి వెళ్ళి ఈ సన్మానం చేస్తాం రాష్ట్ర పార్టీ నాయకత్వం అని వారికి నచ్చజెప్పడం జరిగింది. అట్లాగే పువ్వాడ నాగేశ్వరరావు గారు కూడా కాస్త ఈరోజు కొద్ది ఆరోగ్యం బాగలేదు, రాలేనని మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది. మిగతా మనం ఆహ్వానించిన నాయకులందరూ రావడం జరిగింది. ప్రత్యేకంగా రాజా గారు ఇందులో పాల్గొనడానికి వచ్చారు. suravaram sudhakar reddy గారు కూడా కాస్త ఇబ్బంది ఉన్నా వారు కూడా ఉత్సాహంగా ఈ నల్లగొండ జిల్లాకు 2 పర్యాలు పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఈ రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఈ నల్లగొండ జిల్లాకు అవినాభావ సంబంధం ఉన్న నాయకుడిగా మిమ్మల్ని అందరినీ చూడడానికి వారు వారి శ్రమతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల వారు ఈ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత వారు చాలా ఆనందంతో ఉన్నాడు. అయితే మరి బ్యాడ్ లక్ ఏమిటంటే మొన్నటి నుండి గొంతు కూడా పోయింది. పరిస్థితి ఎట్లా ఉంటుందో అని వారు ముందుగానే వారి ఉపన్యాసాన్ని వ్రాతపూర్వకంగా ఇచ్చి, నా ఉపన్యాసాన్ని మీరు కానీ ప్రభాకర్ కానీ చదివి వినిపించాల్సిన పరిస్థితి వస్తే చదవాలి నా తరపునని వారు కోరడం జరిగింది. అంటే అంత శ్రద్ధతో వారు రావడం చాలా ఆనందంగా ఉంది. అందువల్ల మరి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరు ఇంత ప్రశాంతంగా కూర్చోవాలి. మీరు ఇంకా జనాలు వస్తున్నారు. మేము అనుకున్నాం మళ్ళీ సాయంకాలానికి ఇబ్బంది అవుతుందని 2 గంటలకు చిన్న కొద్ది దూరం ర్యాలీ పెట్టి 3 గంటలకు బహిరంగ సభ స్టార్ట్ చేసి ఒక 2-3 గంటల్లో పూర్తి చేయాలని భావించాం. కొద్దిగా ఆలస్యమైనా మన నాయకులు అందరు వేదిక మీద ఉన్న అందరూ ఏం మాట్లాడరు. జాతీయ స్థాయి నాయకులు రాష్ట్ర ఒకరిద్దరు మాట్లాడి ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మీరు సమావేశం.